అరే కాశీ,
సార్.
మన టార్గెట్ అంతా అయిపోతుందిరా. ఇంకా ముగ్గురు చేసినామంటే ఆహా, మన శాంతంగా ఇంటికి వెళ్ళిపోవచ్చురా. వెళ్దామా?
అక్కడ చూడండి సార్, చూడముచ్చటగా ముగ్గురు ఉన్నారు అక్కడ.
ఎక్కడ్రా?
అక్కడ సార్.
అవి కన్నా టార్గెటరా. పద పద. ఆహా, టార్గెట్ అయిపోతే మనకి ప్రమోషన్ కన్ఫర్మ్ రా కాశీ. ఆహా, ఓ. సార్ నమస్తే. సార్. మేడం నమస్తే. నమస్తే సార్. నమస్తే. నమస్తే సార్. మేము జనాభా లెక్కలు వచ్చినాం సార్. మా టార్గెట్ మీ ముగ్గురు చూస్తే అయిపోతుంది, కానీ మీ ముగ్గురు జంట చూస్తే అరే కాశీ, ఒళ్ళు పులకించి పులకించి పులకించిపోతుంది సార్. ఈ ముచ్చట జంటని మేము దీంట్లో లిక్కించి మేము జనాభా లెక్కలు తెచ్చాం సార్. సార్, మీ పేర్లని చకా చకా అని చెబితే మేము టకా టకా రాసుకొని మేము ఇక్కడి నుంచి వెళ్తాం సార్.
నా పేరు, నేను మాట్లాడుతున్నప్పుడు చెవులు మాత్రం పనిచేయాలి. కాదని పని చేసినా నెక్స్ట్ నీ బర్త్డే ఉండదు.
బాలయ్య కావచ్చేమో.
కరెక్టే చెప్పినా బ్రదర్.
చెప్పారు సార్. అరే కాశీ, ఆ సార్ పేరు కనుక్కుందాం. సార్, మీ పేరు సార్?
నా పేరా?
సార్ అయితే సార్.
అరే కాశీ, విక్రమార్కుడు రా. మేడం, బ్యూటిఫుల్ గా మీ నోట్ల నుంచి ఆనిముత్యాలు. ఒక్కసారి మీ పేరు చెప్పండి మేడం.
షకీలా.
అదేందిరా, షకీల నన్ను షేక్ అయిపోతున్నాయి. మేడం, మీకు పెళ్ళయిందా?
కాలేదు.
అరే కాశీ, పెళ్లి కాలేదంటారా? ఈయనెవరు మేడం?
మా హస్బెండ్.
ఆ? ఏంటది? ఈయనెవరు మేడం? మేడం.
నా మొగుడు.
ఏంటది? ఏంటిది? ఆయనేమో హస్బెండ్ అంట, ఈయనేమో మొగుడంట, అడుగుతూనేమో పెళ్లి కాలేదంటుంది. ఏందిరా కాశీ, ఏంటిది? మనమెవరం రా?
నమస్తే సార్.
నమస్తే, నువ్వెవరు?
సార్, మీరు జనాభా లెక్కలలో.
నేను జనాభా లెక్కనా? మరి వాళ్ళెవరు?
వాళ్ళ పిచ్చోళ్ళు సార్ వాళ్ళు.
పిచ్చోళ్ళా? అరే కాశీ, పిచ్చోడ్రా మనకి పిచ్చెక్కిస్తారు.
జల్ది పడి.
అరే పారిపోరు.
ఖతం,
అత్తర్లు వేసుకొని.
bye bye, tata, good bye.
Hi అండి, మేము ఒక చిన్న వీడియో తీసినామండి ప్రేమ పిచ్చర్లతో. జనాభా లెక్కలతో వచ్చినాం. జనాభా లెక్క నాకుంది ఒక లెక్క, ఇదేంటి తిక్క, అది లెక్క.
Please subscribe.
Please subscribe చేసుకోండి ఏపీ వినోద్ ఛానల్.